హర హర మహాదేవ శంభో శంకర్ నమఃశివాయ. నవంబర్ పద్దెనిమిది మంగళవారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు ఇప్పుడు మనం చూద్దాం. ఏ రాశికి ఎలా ఉంది, ఏ రాశి ఎలాంటి పరిహారాలు చేయాలనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం.
శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine.
మొదటగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు చాలా బిజీగా ఉండటం తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది. గతంలో పొదుపు చేసిన పెట్టుబడిలో ఇప్పుడు ఆదాయంలో పెరుగుదల కనపడుతుంది. మొత్తం మీద ప్రయోజనకరమైన రోజు అవుతుంది. కానీ మీరు నమ్మకం ఉంచిన వ్యక్తి మీరు తలదించుకునేలాగా చేయడం జరుగుతుంది. మీ లవర్కి నచ్చని బట్టలను ధరించకండి, అది అతడిని బాధిస్తుంది. మీరు పనిలో అంకిత భావాన్ని, ఏకాగ్రతను చూపితే మంచి ఫలితాలను అందుకుంటారు. ఆ ఉత్సాహం వలన లబ్ధిని పొందుతారు. ఈ రోజు చాలా బాగుంటుంది. మీ కొరకు మీరు బయటకు వెళ్ళి ఆహ్లాదంగా గడపండి. దీనివల్ల మీ వ్యక్తిత్వంలో అనేక సానుకూల మార్పులు కనిపిస్తాయి. ఎవరినో కలిసేందుకు ఈరోజు మీరు వేసుకున్న ప్లాన్ కాస్త మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం బాగలేకపోవడం వల్ల సాగదు. కానీ మీరిద్దరూ మంచి సమయాన్ని కలిసి గడుపుతారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ఓం క్రాం క్రీం క్రౌం సహా భౌమాయ నమః అనే బుధుడి మంత్రాన్ని పదకొండు సార్లు పఠించండి. శాంతియుతమైన ఆనంద ఆనందకరమైన కుటుంబ జీవితం అనేది మీకు వచ్చే అవకాశం ఉంటుంది. ఈరోజు ఆరోగ్యం, సంపద, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక వృషభ రాశి విషయానికి వస్తే ఈరోజు ప్రయోజనకరమైన రోజు అవుతుంది. దీర్ఘకాలపు అనారోగ్యం నుండి మీకు విముక్తి కలుగుతుంది. ఈ రోజు రుణదాత మీ దగ్గరకు వచ్చి మీరు చెల్లించాల్సిన మొత్తాన్ని తిరిగి చెల్లించమని కోరుతారు. కాబట్టి మీరు తిరిగి ఇచ్చేటప్పుడు దానికి సంబంధించి మీకు తర్వాత ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. కావున అప్పు చేయకుండా ఉండండి. మీ అభిప్రాయాలను మీ స్నేహితులపైన, బంధువులపైన రుద్దకండి. అది మీ అభిరుచికి సమానం కాకపోవచ్చు. దాంతో అనవసరంగా వారందరినీ కోపం వచ్చేలా చేస్తుంది. మీ ప్రేమైన వారి స్నేహాన్ని, విశ్వసనీయతను శంకించకండి. ఆఫీస్లో ఎవరో ఈరోజు మిమ్మల్ని ఒక అందమైన దానితో ఆశ్చర్యపరుస్తారు. ఇతరులకు ఉపకరించడంలో మీ సమయాన్ని, శక్తిని అంకితం చేయండి. అంతేకాని మీకు ఏ విధంగానూ సంబంధించిన వాటిలో జోక్యం మాత్రం చేసుకోకండి. మీ జీవిత భాగస్వామి ఈ రోజు మీలోని అన్ని గొప్ప గుణాలని ఎంతగానో పొగడడం మీకు మరోసారి పడిపోవడం లాంటిది చేస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం యువతుల్ని, ఉన్నత స్త్రీలను గౌరవించండి. ఆర్థిక జీవితం అనేది బాగుంటుంది.
ఈ రోజు మీకు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. సంపద, కుటుంబం, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక మిథున రాశి విషయానికి వస్తే సోషలైజింగ్ భయం మిమ్మల్ని బలహీనులను చేస్తుంది. దీనిని తొలగించడానికి ముందు ఆత్మ గౌరవాన్ని పెంపొందించుకోండి. మీరు మీ జీవిత భాగస్వామి యొక్క అనారోగ్యం కొరకు ధనాన్ని ఖర్చు పెడతారు. అయినప్పటికీ మీరు దిగులు చెందాల్సిన పని లేదు. ఎప్పటి నుండో పొదుపు చేస్తున్న ధనం ఈ రోజు మీ చేతికి అందుతుంది. సో మీరు అనుకున్నట్టు కుటుంబ పరిస్థితి ఉండదు. ఈ రోజు ఇంట్లో కలహాలు, గొడవలు ఏర్పడతాయి. ఈ సమయంలో మిమ్మల్ని మీరు నియంత్రించుకోండి. రొమాన్స్కు మంచి రోజు. సాయంత్రం చక్కని ప్రత్యేకమైన కార్యక్రమాన్ని ప్లాన్ చేయండి. అలాగే దానిని వీలైనంత రొమాంటిక్గా ఉండేలా చేయండి. ప్రేమ హద్దులకు అతీతం, దానికి పరిమితులు లేవు. వీటిని మీరు గతంలోనూ విని ఉండొచ్చు, కానీ వాటిని ఈ రోజు మీరు స్వయంగా అనుభూతి చెందుతారు. మీరు మీ పనులను పూర్తి చేయని కారణంగా ఆఫీస్లో మీ ఉన్నతాధికారుల కోపానికి గురవుతారు. ఈ రోజు మీ ఖాళీ సమయాన్ని కూడా ఆఫీసుల కొరకు ఉపయోగిస్తారు. మీ వైవాహిక జీవితం తాలూకు అత్యుత్తమమైన రోజును ఈ రోజు మీరు అనుభూతి చెందుతారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం నిరంతర మంచి ఆరోగ్యం కోసం ఒక రాగి గాజును ధరించండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి బాగానే ఉంది. ఇక కర్కాటక రాశి విషయానికి వస్తే మీ హాస్య చతురత ఒకరిని ప్రభావితం చేస్తుంది. ఈ కళను పెంపొందించుకోవాలని మీరు అతడికి జీవితంలో సంతోషం ఒక వస్తువును పొందటంలో రాదు, కానీ మన లోపల ఉండే భావన అని అర్థం చేసుకుంటారు. కనుక మిమ్మల్ని అనుసరిస్తారు. ఆర్థిక పరిస్థితులలో మెరుగుదల మీరు ముఖ్యమైన వాటిని కొనుగోలు చేయడానికి వీలు కల్పిస్తుంది. కుటుంబ బాధ్యతలు మీ మనసుకు ఆందోళన పెంచేలాగా ఉంటాయి. భౌతిక ఉనికికి ఇప్పుడు పెద్దగా పట్టింపు లేదు, ఎందుకంటే మీ ఇద్దరు పరస్పర ప్రేమను నిరంతరం అనుభూతి చెందుతూనే ఉంటారు. కొత్తవి నేర్చుకోవాలన్న మీ దృక్పథం బహు గొప్పగా ఉంటుంది. ఎంత తీరిక లేని పనులున్నప్పటికీ మీరు సమయాన్ని మాత్రం కేటాయించుకోగలుగుతారు, సద్వినియోగం చేసుకుంటారు మీ భవిష్యత్తుకి సంబంధించి. అలాగే వైవాహిక జీవితంలో కూడా బాగుంటది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఖాళీ మట్టి కుండని మూతతో లేదా ప్రవహించే నీటిలో ప్రవహించేలాగా చేయండి. కుటుంబ జీవితం అడ్డంకులు లేకుండా మంచిగా ఉంటుంది. ఈ రోజు ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. కుటుంబ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక సింహరాశి విషయానికి వస్తే బాగా పరపతి ఉన్న వ్యక్తుల సపోర్ట్ మీకు మంచి నైతికంగా పెద్ద ప్రోత్సాహం అవుతుంది. ఆర్థిక పరంగా దృఢంగా ఉంటారు. మీరు ఎవరికైనా అప్పు ఇచ్చి ఉంటే మీరు వారి నుండి ఈరోజు ధనాన్ని తిరిగి పొందుతారు. ఇతరుల ధ్యాసను పెద్దగా కష్టపడకుండానే ఆకర్షించడానికి ఈరోజు సరైనది. మీరు కరెక్టే అని చెప్పుకోవడానికి మీ జీవిత భాగస్వామితో గొడవ పడతారు. అయినప్పటికీ మీ జీవిత భాగస్వామి మిమ్మల్ని అర్థం చేసుకొని మిమ్మల్ని సముదాయిస్తారు. మీ ఉద్యోగానికి అంటిపెట్టుకొని ఉండండి. ఇతరులకు లెక్కలు చెయ్యకండి.
మీకు ఈరోజు సహాయపడుతుంది. అపరిమితమైన సృజనాత్మకత, కుతూహలం మీకు మరొక లాభదాయకమైన రోజు అవుతుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామి నుంచి మీరు అనుభవించే ప్రేమ జీవితపు కష్టాలను మీరు మర్చిపోయేలా చేస్తుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ఎరుపు వస్త్రంలో కాయధాన్యాలు ఉంచుకోండి. ఉద్యోగంలో, వ్యాపారంలో విజయాలను అందుకుంటారు. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు పెళ్ళైన వాళ్ళకి పర్వాలేదు. ఉద్యోగ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యారాశి విషయానికి వస్తే గ్రహచలనం రీత్యా అనారోగ్యం నుండి మీరు కోలుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మీరు ఆటల పోటీలలో పాల్గొనడానికి ఇది వీలు కల్పిస్తుంది. మీ చుట్టుపక్కల్లో ఒకరు మిమ్మల్ని ఆర్థిక సహాయం చేయమని అడుగుతారు. వారికి అప్పు ఇచ్చే ముందు వారి యొక్క సామర్థ్యాన్ని చూసుకొని ఇవ్వండి, లేదంటే నష్టపోతారు. స్నేహితులతో చేసే పనులు సంతోషాన్ని ఇస్తాయి, కానీ ఖర్చు చేయడానికి పూనుకోవద్దు. ఎందుకు అంటే మీరు తిరిగి వచ్చేటప్పుడు ఖాళీ జేబులతో రావాల్సి ఉంటుంది. ప్రేమ యొక్క ఉదారతను అనుభవించడానికి ఒకరు మీకు దొరుకుతారు. కొత్తగా ఉమ్మడి వెంచర్లు, భాగస్వామ్య వ్యాపారాల పత్రాలపై సంతకాలకు దూరంగా ఉండండి. ప్రయాణం ప్లాను ఏవైనా ఉంటే అవి వాయిదా వేసుకోండి. అది మీ పథకంలో ఆఖరు నిమిషంలో వచ్చిన మార్పుల వలన జరుగుతుంది. పెళ్లి చేసుకున్నందుకు మిమ్మల్ని మీరు ఈరోజు ఎంతో లక్కీగా భావిస్తారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం ఆర్థికంగా బలంగా ఉండటానికి మీ భార్యను గౌరవించండి. ఈరోజు ఆరోగ్యం అద్భుతంగా ఉంది. సంపద, కుటుంబం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు, ఉద్యోగం పర్వాలేదు. ఇక తులారాశి విషయానికి వస్తే పని చేసే చోట సీనియర్ల నుండి ఒత్తిడి, ఇంట్లో పట్టించుకోని తత్వం మీకు కొంతవరకు ఒత్తిడిని కలిగిస్తుంది. అది మీకు చిరాకును తెప్పించి డిస్టర్బ్ చేసి పని మీద ఏకాగ్రత లేకుండా చేస్తుంది. మీరు మీ జీవిత భాగస్వామి యొక్క అనారోగ్యం కొరకు ధనాన్ని ఖర్చు పెడతారు. అయినప్పటికీ మీరు దిగులు చెందాల్సిన పని లేదు. ఎప్పటి నుండో పొదుపు చేస్తున్న ధనం ఈ రోజు మీ చేతికి వస్తుంది. మీ విచ్చలవిడి ఖర్చుదారితనం గల జీవన విధానం ఇంట్లో కొన్ని టెన్షన్లకు దారితీస్తుంది. కనుక బాగా పొద్దుపోయాక తిరగడం, ఇతరులపై బోలెడు ఖర్చు చేయడం మానుకోండి. కార్డు పైన ప్రేమపూర్వక ప్రభావాలు బలంగా ఉంటాయి. ఎవరైనా మిమ్మల్ని అప్సెట్ చేయాలని చూస్తారు, కానీ కోపాలేవి మిమ్మల్ని ఆక్రమించకుండా చూసుకోండి. ఈ అనవసర ఆందోళనలు, బెంగలు మీ శరీరం పైన డిప్రెషన్ వంటి ఒత్తిడులను, చర్మ సంబంధ సమస్యల వంటి వాటికి దారితీస్తుంది. మీ రూపురేఖలను, వ్యక్తిత్వాన్ని మెరుగుపరుచుకోవడానికి చేసిన శ్రమ ఈరోజు సంతృప్తినిస్తుంది. పెళ్ళంటే కేవలం సెక్స్ మాత్రమేనని అనుకునే వాళ్ళకి నిజానికి అది అబద్ధమని ఈరోజు తెలుసుకుంటారు. ఈరోజు మీరు చేయాల్సిన పరిహారం పూజ గదిలో బలిపీఠం వద్ద కేతు మంత్రాన్ని పెట్టుకొని పూజించండి. ఈరోజు ఆరోగ్యం, ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. సంపద, కుటుంబం, ఉద్యోగ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక వృశ్చిక రాశి విషయానికి వస్తే మీలోని ఏ హత్యను నాశనం చేయడానికైనా గాను సమరస భావనను, స్వభావాన్ని పెంపొందించుకోండి. ఎందుకంటే ఇది ప్రేమ కంటే కూడా మీ శరీరానికి సరిపడేంత శక్తినిస్తుంది. కాకపోతే మంచి కంటే చెడే త్వరగా గెలుస్తుంది అనేది గుర్తుంచుకోండి. అలంకారాలు, నగలపైన మదుపు చేయడం అనేది అభివృద్ధిని, లాభాన్ని ఇస్తుంది. మీ మీ కొరకు ప్రవర్తన, నిక్కచ్చితనం మీ ఇంటి వారిని, దగ్గరి స్నేహితులను కూడా బాధిస్తుంది. ఎప్పుడూ వెలుగు దిశగా చూడండి. మీ విచక్షణలో ఈరోజు తప్పక మార్పు అనేది వస్తుంది. ఒక పిక్నిక్కి వెళ్ళడం ద్వారా మీ ప్రేమ జీవితాన్ని ప్రకాశింప చేసుకుంటారు. ఈరోజు మీకున్న నైపుణ్యాలను ప్రదర్శించే అవకాశం ఉంటుంది. మీరు ఖాళీ సమయంలో పుస్తక పఠనం చేస్తారు. అయినప్పటికీ మీరు మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని తరచుగా మీకు భంగం కలిగిస్తారు. మీ వైవాహిక జీవితం ఈరోజు పూర్తిగా వినోదం, ఆనందం, అల్లరిమయంగా సాగుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ, ఆప్యాయత కోసం మత సంబంధ సంస్థలకు బియ్యం, చక్కెర, పాలు ఇలాంటివి దానం చేయండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. కుటుంబ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక ధనుసు రాశి విషయానికి వస్తే మీ భావనలపై మీరు నియంత్రణ చేయాలి. మీరు చుట్టుపక్కల ఒకరు మిమ్మల్ని ఆర్థిక సహాయం చేయమని అడుగుతారు. వారికి అప్పు ఇచ్చే ముందు వారి యొక్క సామర్థ్యాన్ని చూసుకొని ఇవ్వండి, లేదంటే నష్టపోతారు. ఈ రోజు మీకు కొన్ని అయితే మిమ్మల్ని సాయంత్రం అంత బిజీగా ఉంచుతుంది. ఈ రోజు మీ ప్రేమ కాలుష్యాన్ని వెదజల్లుతారు. పనిలో వస్తున్న మార్పులతో మీకు ప్రయోజనం కలుగుతుంది. మీరు మీ కొరకు ఖాళీ సమయాన్ని అమ్మగారి అవసరాల కొరకు వినియోగించుకోవాలనుకుంటారు. కానీ కొన్ని అత్యవసర విషయాలు రావటం వలన మీరు సమయం కేటాయించలేరు. ఇది మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. వైవాహిక ఆనందానికి సంబంధించి ఈరోజు మీరు ఒక అద్భుతమైన సర్ప్రైజ్ని అందుకుంటారు. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం పేదవారికి వండిన పదార్థాలను దానం చేయండి. మంచి ఆరోగ్యం అనేది ఉంటుంది. ఈ రోజు మీకు ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకు అద్భుతంగా ఉంది. ఆరోగ్యం, సంపద, కుటుంబం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇక మకర రాశి విషయానికి వస్తే మీ శ్రీమతితో కుటుంబ సభ్యులు చర్చించండి. ఒకరికొకరు మీ విలువైన కాలాన్ని సన్నిహితంగా మలుసుకుంటూ మిమ్మల్ని మీరు ఆవరి ఆవిష్కరించుకోండి. ఆదర్శమైన జంట అనిపించుకోండి. ఇంట్లోని సానుకూల వైబ్రేషన్లను పిల్లలు కూడా అందుకుంటారు. ఇంకా కొన్ని నెలకొన్న ఆహ్లాదకరమైన ప్రశాంతతను, సామరస్యతను అనుభవిస్తారు. తొందరపాటు నిర్ణయాలు చేయవద్దు. ప్రత్యేకించి భారీ ఆర్థిక వ్యవహారాలలో నిర్ణయాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇతరుల ధ్యాసను పెద్దగా కష్టపడకుండానే ఆకర్షించడానికి ఈరోజు మంచిది. అభిప్రాయ భేదాల కారణంగా వ్యక్తిగత బంధుత్వాలు దెబ్బతింటాయి. డబ్బు సంపాదనకై కొత్త మార్గాల గురించి ఈరోజు మీరు తోచిన ఆలోచనలను పాటించి ప్రయోజనం పొందుతారు. ఈరోజు మీరు మంచం మీద నుండి లేవటానికి ఇష్టపడరు, బద్ధకంగా వ్యవహరిస్తారు. అయినప్పటికీ తర్వాత సమయం ఎంత విలువైనదో తెలుసుకుంటారు. మీ జీవిత భాగస్వామి దురుసు ప్రవర్తన మిమ్మల్ని రోజంతా వెంటాడుతూనే ఉంటుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం ప్రేమ జీవితంలో అడ్డంకులు తొలగిపోవడానికి ఈరోజు అంధ వ్యక్తులతో ఆహారాన్ని పంచుకోండి. ఈరోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ఉద్యోగం అద్భుతంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు, పెళ్ళైన వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి.
ఇక కుంభరాశి విషయానికి వస్తే ఇతరులతో సంతోషకరమైన విషయాలను పంచుకుంటే మీ ఆరోగ్యం వికసిస్తుంది. కానీ జాగ్రత్తగా ఉండండి, పట్టించుకోకపోతే తర్వాత సమస్యలు సృష్టిస్తుంది. మీరు ఈరోజు ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు, కానీ వాటిని మీరు దాన ధర్మాలకు వినియోగిస్తారు. ఇది మీకు మానసిక ఆనందాన్ని కలిగిస్తుంది. ఈ రోజు మీరు ఇతరుల అవసరాలు తీర్చాల్సి ఉంది, కానీ పిల్లలతో మరీ ఉదారంగా ఉంటే సమస్యలు ఎదురవుతాయి. రొమాన్స్కు మంచి రోజు. కొత్త ప్రాజెక్టులు, పథకాలు అమలు పరచుకోవడానికి ఇది మంచి రోజు. మీరు ఎప్పుడూ వినాలి అనుకున్నట్లుగానే జనులు మిమ్మల్ని ప్రశంసిస్తారు. ఇది చాలా మంచి రోజు. పనిలో ఈ రోజును అత్యుత్తమంగా వినియోగించుకోండి. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం సంతోషంగా కుటుంబ జీవితం కోసం మీ వ్యక్తిగత కుటుంబ దేవతల బంగారు విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోండి. ఈ రోజు ఆరోగ్యం, సంపద, ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి అద్భుతంగా ఉంది. కుటుంబ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక మీనరాశి విషయానికి వస్తే ఆరోగ్యం దృష్ట్యా కొంత జాగ్రత్త అవసరం. ఏ రోజుకు ఆ రోజు బ్రతకడం కోసం సమయాన్ని, డబ్బును విచ్చలవిడిగా వినోదాలపై ఖర్చు చేసే స్వభావాన్ని అదుపు చేసుకోండి. ప్రపంచంలోని విషయాలు మాట్లాడేటప్పుడు మీరు ప్రేమించే వారితో వివాదాలు రేగకుండా చూసుకోండి. విభిన్నమైన రొమాన్స్ను అనుభూతి చెందుతారు. ముఖ్యమైన నిర్ణయాలను దశల వారీగా పనిచేస్తూ విజయం మీదే అవుతుంది. మీకు కావాలనుకున్న విధంగా చాలా వరకు నెరవేరడంతో రోజంతా మీకు నవ్వులను మెరిపించి మురిపించే రోజు అవుతుంది. చాలా కాలం తర్వాత మీ జీవిత భాగస్వామితో కలిసి గడిపేందుకు ఈ రోజు మీకు ఎంతో సమయం దొరుకుతుంది. ఈ రోజు మీరు చేయాల్సిన పరిహారం రావి చెట్టుకు నీటిని పోయండి, ప్రదక్షిణాలు చేయండి. ముఖ్యంగా శనివారాలు ఆరోగ్యం అనేది బాగుంటుంది. ఈ రోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ సంబంధిత విషయం ఈ రోజు ఆరోగ్యం, సంపద, కుటుంబం జాగ్రత్తగా ఉండాలి. ప్రేమ సంబంధిత విషయాలు, ఉద్యోగం, పెళ్ళైన వాళ్ళకి బాగానే ఉంది. ఇది ఇవాల్టి నవంబర్ పద్దెనిమిది మంగళవారం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు. ఇప్పుడు నేను చెప్పిన ప్రతి పరిహారాన్ని పాటించండి, అద్భుతమైన ఫలితాలు పొందండి. శుభమస్తు.